హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మొక్క రణపాల మొక్క అంటారండి. ఇది షో కోసం పెంచుకున్నారు అనుకుంటే అది పొరపాటే. ఈ మొక్క వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రండి వీడియోలోకి తెలుసుకుందాం. ఈ రణపాల ఆకులని తింటే క్రియోటిన్ లెవెల్స్ తగ్గుతాయి. ఆటోమేటిక్గా షుగర్ పేషెంట్స్కి ఎంతో మేలు చేస్తుంది. ఈ ఆకులను తినడం వల్ల అల్సర్ తగ్గుతుంది. అలాగే అజీర్తి, మలబద్ధకం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే ఈ ఆకుల్లో జలుబు, దగ్గు, విరోచనాలు నయం చేసే గుణాలు మెండుగా ఉంటాయి. ఈ ఆకుల్లో యాంటీపైరాటిక్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల టైఫాయిడ్, మలేరియా వచ్చిన వాళ్ళకి ఇది హితకరంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. రణపాల ఆకుల పేస్టులను రణపాల ఆకులను పేస్ట్ చేసి తల మీద పట్టీలాగా వేసుకుంటే ఎంతటి తలనొప్పి అయినా తగ్గుతుంది. రణపాల ఆకులు ఇవి వాడటం వల్ల హెయిర్ సమస్యలు కూడా, జుట్టు రాలు సమస్యలు, తెల్లెంట్రుకలు, చిన్న వయసులోనే తెల్లెంట్రుకలు రావటం సమస్యలు, జుట్టు పెరుగు జుట్టు పెరగకుండా తెగటం, ఇట్లాంటి సమస్యలు, చుండ్రు సమస్యలు అటువంటివి పోతాయి అన్నమాట. ఈ ఆకు జుట్టుకి ఎంతో మేలు చేస్తుందని చెప్పవచ్చు. ఈ ఆకులను వాడటం వల్ల హై బీపీ తగ్గుతుంది. మూత్రంలో చీము, రక్తం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ప్రకృతి వల్ల లభించేటువంటి మొక్కల్ని మనం తిని ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.